కవితకు ఈడీ నోటీసులు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు విషయంలో మరోసారి నేడు విచారణకు హాజరు కావాలని స్పష్టం. పండగ పూట షాకిచ్చిన దర్యాప్తు సంస్థ హాజరు కాలేనని ఈడీకి ఎమ్మెల్సీ రిప్లై. అంటే ఈడీకే కవిత గారు కూడా ఒక లెటర్ పెట్టిరు. మరి ఆమెను అంటే ఈ దర్యాప్తుకు రావాలని చెప్పేసి ఈడీ వాళ్ళు ఈమెకు లెటర్ పెడితే నేను రాను అని చెప్పేసి ఈమె వాళ్ళకు లెటర్ పెట్టింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితకు ఈడీ మరోసారి సోమవారం నోటీసులు జారీ చేసింది. నేడు విచారణకు హాజరు కావాలని స్పష్టం చేసింది. అయితే ఈ ఎలక్షన్లకు సంబంధించిన విషయంలో ఎలక్షన్లకు ముందు ఈరోజు మళ్ళీ కవిత గారిని ఇరికించాలనే ప్రయత్నం. ఎందుకంటే ఆ లోక్సభ ఎన్నికల కన్నా ముందు ప్రతిసారి, అంటే అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు ప్రతిసారి ఈడీ నోటీసులు ఇవ్వడము, అంటే కేవలం ఇక్కడ కవిత గారికి అక్కడ ఢిల్లీలో ఉంటున్న ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు అరవింద్ కేజ్రీవాల్కి నోటీసులు ఇవ్వడము, బెదిరించడము, ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన విషయంలో విచారణ చేసినాక కూడా వాళ్ళు చెప్పాల్సింది చెప్పినాక కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఇరికించడానికి ప్రయత్నం చేయడం జరుగుతూనే ఉన్నది. సంక్రాంతి పండుగ పూట ఎమ్మెల్సీ కవితకు ఈడీ బాక్ బిగ్ షాక్ ఇచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ కవితకు సోమవారం నోటీసులు జారీ చేసింది. మంగళవారం ఈడీ ముందు విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. గతంలోనూ ఈడీ కవితకు నోటీసులు చేరి చే చేరవేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక లిక్కర్ స్కామ్ కేసులో మార్చిలో మూడు రోజుల పాటు కవితను ఈడీ విచారించింది. గతంలో సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ పెండింగ్లో ఉన్నందున విచారణకు హాజరు కాలేనని ఈడీకి ఎమ్మెల్సీ కవిత లేఖ రాశారు. మరి ఇదే విషయంలో కవిత గారు ఎమ్మెల్సీ లేటుగా రాశారు. ఎందుకు అసెంబ్లీ ఎన్నికలకు ముందు అంతమంది మొత్తుకుంటా ఉన్నా కూడా ఎందుకు బీజేపీ దాని మీద విచారణకు సంబంధించిన విషయంలో ఆమె తప్పేమని ఉండేదంటే నిరూపించడానికి ప్రయత్నం చేయకుండా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లకు ముందు, అంటే ఎలక్షన్లకు ముందు రేపటి రోజున నిజామాబాద్ ఎంపీగా ఆమె నిలబడితే అర ధర్మపురి అరవింద్కి సంబంధించిన విషయంలో కానీ ముఖ్యంగా ఆమె ఎంపీగా నిలబడేటువంటి ప్రయత్నం చేసిందంటే తెలంగాణలో బీఆర్ఎస్ ఎంపీల స్థానాన్ని తగ్గించడం కోసం, బీజేపీ తన ఎంపీల స్థానాన్ని పెంచుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలకు సంబంధించిన విషయంలో, ముఖ్యంగా ఎంపీ అభ్యర్థులకు సంబంధించిన విషయంలో ఎవరెవరైతే అభ్యర్థులుగా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తారో వాళ్ళందరి మీద ఇంతకుముందు ఏమైనా కేసులు ఉండేదంటే ఆ కేసుల్ని మళ్ళీ ఇరికించేటువంటి ప్రయత్నం ఏమైనా చేద్దామా? ముఖ్యంగా కవిత విషయంలో కానీ, కేసీఆర్ విషయంలో కానీ, కేటీఆర్ విషయంలో కానీ, వీళ్ళందరి విషయంలో, లేదంటే కాంగ్రెస్కు సంబంధించిన ఎమ్మెల్సీలు ఎవరైనా ఉన్నాయంటే, ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నాయంటే వాళ్ళని, అలాగే రాబోయే ఎంపీల అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కూడా ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల మీద ఈడీ కానీ, సిబిఐ కానీ, సిఐడి కానీ మొత్తం కేంద్ర దర్యాప్తు సంస్థలన్నింటినీ ఉసిగొల్పి వాళ్ళని పార్టీ మారేటువంటి ప్రయత్నం చేయించడము, లేదు అని అంటే మొత్తానికి సైలెంట్గా ఉండేటువంటి ప్రయత్నం చేయించడం అనేది బీజేపీ ప్రభుత్వం చేస్తూనే ఉన్నది. మరి కేంద్ర దర్యాప్తు సంస్థల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ఒక కేసుకు సంబంధించిన విషయంలో నీరు అంటే ఆ కేసులో ఏమన్నా తప్పు లోటుపాటు ఉండేదంటే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి జైలు పంపించడానికి ప్రయత్నం చేయకుండా ఏడాది కాలంగా, రెండేళ్ల పాటు, మూడేళ్ల పాటు వారిని అదే కేసుల్లో ఉంచి వాళ్ళు ఏం మాట్లాడదామన్నా కూడా నా మీద కేసు ఎక్కడ బయట తీస్తారు అని చెప్పేసి ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది మేధావులు కానీ లేదంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది మేధావుల మీద ఈరోజు ఎన్ఐఏ కేసులు పెట్టి వాళ్ళ నోరు కూడా మూయించే ప్రయత్నం చేస్తూనే ఉంది. ఎక్కడ మాట్లాడితే మళ్ళా ఎన్ఐఏ వాళ్ళు వచ్చి తీసుకుపోతారు అని భయం. ధర్నాలలో పాల్గొంటే, రాస్తారోకోలో పాల్గొంటే, బహిరంగ సభలో పాల్గొంటే, ఎక్కడ ఏం చేసినా కూడా ఎన్ఐఏ కేసు ఉంది కాబట్టి నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడదంటే పోలీసులు ఇంటెలిజెన్స్ వాళ్ళు నేను చూసి మళ్ళీ తీసుకుపోతారు అనే భయాన్ని ఈరోజు మేధావుల మీద కానీ, మాట్లాడే గొంతుకల మీద కానీ, ఇట్లా ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. నిజంగానే కవిత గారికి ఈడీ నోటీసులు ఇచ్చింది కానీ మరి ఒకవేళ నీకు లిక్కర్ స్కామ్కి సంబంధించిన విషయంలో ఆమె తప్పకుండా ఆమె పాత్ర ఉండి ఉండే అంటే ఏడాది కాలంగా ఆ పాత్రకు సంబంధించిన విషయంలో మీరు తీసుకున్న చర్యలు ఏంటి? ఏం లేకుండా ఆమె ఫోన్లు ఉన్నాయి, ఆ ఫోన్లు సిమ్ములు మార్చింది, ఇవన్నీ కథలు చెప్పుకుంటూనే వస్తున్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుండో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని చెప్పేసి. మరి దానికి నిజం కాదు అని నిరూపించుకోవడం కోసం మళ్ళీ మాత్రమే ఈరోజు బండి సంజయ్ కానీ కేటీఆర్ కానీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు అని చెప్పేసి ఎన్నటికీ కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే అది నిజమని ప్రజలు నమ్మాలని చెప్పేసి మళ్ళీ ఓ నోటీసులు ఇచ్చి ఆ నోటీసులు మళ్ళీ అది కూడా మార్చిలో అంటే ఎలక్షన్లకు ముందు ఆమె విచారణకు హాజరు కావాల్సి ఉంది కాబట్టి ఆ మొత్తానికి అయితే ఎన్నికల ప్రచారంలో ఆమె ఉన్నప్పుడు ఆమెను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే తప్ప వేరే ఏముండదు.